ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, మనకు 22వ తారీఖు గ్లోబల్ అప్డేట్ అనేది మీకు వచ్చింది. దాన్ని మీరు చూడని వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరూ అది చూడండి. ఎందుకంటే మనకు ఓ న్యూస్లో మనకి ఆల్రెడీ చెప్పిండు, గ్లోబల్ అప్డేట్ 2లో మనకు సెక్ కేసు గురించి పూర్తిగా వివరాలు అనేది మనకు చెప్పారు. దాని గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడి ఓపెన్ చేసి మనకు 22వ తారీఖు వచ్చిన దాంట్లో మనకు అందులో లింక్ ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసి 1కి 2 సార్లు మీరు ఆ వీడియో చూడండి. చూసినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే సెక్ కేస్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయిందని చెప్పారు. అందులో మనకు అంటే లీగల్గానే వెళ్తుండు తప్ప వేరే కాదు. మనకు ముందు నుండే అంటే 1 నుండి 10 ఓ న్యూస్ అనేటివి మనకు వచ్చినాయి. అందులో అందరినీ ప్రిపేర్ చేశాడు. ఎందుకనంటే మనకు ఇది సరిపోవడం లేదు, ఈ వాహనం సరిపోవడం లేదు, ఇంకొక కొత్త వాహనాన్ని తీసుకొస్తున్నాము అనేది మనకు అన్ని విధాలుగా ముందు నుండే చెప్పుకుంటూ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఎందుకంటే మనము ఎంతో ఎదురు చూసాము ప్రతి ఒక్కరం. అదే ప్లేస్లో ఉదాహరణకి మన యాష్ ముఫారే సార్ గారి ప్లేస్లో మనముండి ఉంటే ఏం చేస్తారో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఎందుకంటే 4 మిలియన్ల డాలర్లు అంటే 40 లక్షల డాలర్లు పెట్టాడు. కాబట్టి అది ఎవరి గురించి? మన అందరి శ్రేయస్సు గురించి, అతని యొక్క ఆశయం గురించి. కాబట్టి మనము వెళ్ళే వాహనం ఏదైనా సరే ఆశయం అనేది ఖచ్చితంగా ఇది చెయ్యాలనే ఆలోచన గురించి చేశాడు అని ఇందులో అర్థమవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరు కూడా ఇబ్బంది పడకండి. మనకు కొత్తది వెబ్సైట్ అనేది మళ్ళీ మనకు వస్తుంది. అందులో ఎవరైతే ఫౌండర్షిప్ ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా అందులోకి వెళ్తారు. అన్నీ మనకు అప్డేట్స్ అనేది ముందు ముందు అన్నీ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఐడిని ఓపెన్ చేసుకొని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
అప్పుడు మీకు ఏ అప్డేట్ వస్తుంది ఏంటి అనేది తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకండి, మనకు అన్నీ బాగానే జరుగుతాయని నా యొక్క మనస్సు అయితే నేను చెప్తుంది. ఆ చెప్పే దాన్ని బట్టే నేను చెప్తున్నాను. నేను ఈ యొక్క ఛానల్ కూడా స్టార్ట్ చేసింది ఎందుకు అని అంటే 10 మందికి మన నాలెడ్జ్ పంచాలి అనే ఉద్దేశంతో మాత్రమే, కానీ మీ వల్ల నాకేదో లాభం రావాలని మాత్రం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది మనకు ఇబ్బంది పడుతున్నట్టుగా నాకు అనిపించింది కాబట్టి నేను మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. మీరు అర్థం చేసుకోండి. మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని దాంట్లో చూడండి. ఎప్పుడైనా మళ్ళీ మనకు ఓ న్యూస్ 11 కానీ మనకు ఎటువంటి అప్డేట్స్ కానీ మనకు అందులో మన OESలో రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని దాన్ని ఫాలో అవ్వండి. ఎన్నో వీడియోస్ వస్తుంటాయి, ఎన్నో నెగిటివ్ వీడియోస్ వస్తుంటాయి. వాటిని కాదు, మీ యొక్క మనస్సును నమ్మండి. మీ యొక్క మనస్సు ఏదైతే చెబుతుందో దాన్ని ఫాలో కండి. అంతేకాని మనము అన్నీ చూసి 10 చూసి మనము మన మనస్సును ఇది చేసుకుంటే ప్రాబ్లం మనకే. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మీ జీవితంలో ఎప్పుడైనా సరే జీవితం అనేది నడి సముద్రంలో, జీవితం అనేది నడి సముద్రంలో ప్రయాణం వంటిది. అది పిరికివాడికి ప్రమాదంగాను కనిపిస్తుంది, ధైర్యవంతుడికి సాహసంగాను అనిపిస్తుంది, తెలివైన వాడికి విహార యాత్రలా అనిపిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీ యొక్క జీవితం అనే పడవ ఎలా ఉంది అనేది మీకు మాత్రమే తెలవాలి. కాబట్టి మనం జీవితంలో ఎన్నో రకాలుగా ఓడిపోవచ్చు, ఎన్నో రకాలుగా ఫెయిల్యూర్స్ రావచ్చు. మనము ఎటువంటి ఇది వచ్చినా కూడా ఆగిపోకూడదు, సాగిపోవాలి. అప్పుడే నీ జీవితంలో సక్సెస్ అనేది సాధిస్తావు. అంతేకాని ఒక్కసారి మనం మన చిన్నప్పుడు ఇదే తీసుకోండి, మీరు సైకిల్ నేర్చుకున్నప్పుడు మనం ఒక్కసారి పడిపోతాము, ఒక్కసారి కాదు 2 సార్లు పడిపోతాం. అలాగాని ఇక నేను సైకిల్ నేర్చుకోలేను అని ఊరుకోవు కదా, అక్కడే ఉండిపోతే నువ్వు నేర్చుకోలేవు. మళ్ళీ లేచి మళ్ళీ ప్రయత్నం చేస్తే అప్పుడు ఆ యొక్క సైకిల్ అనేది డ్రైవింగ్ అనేది నేర్చుకుంటాము. ఉదాహరణకి ఎక్కడో ఒక ప్రమాదం జరుగుతుంది, రైలు ప్రయాణం చేసినప్పుడు ఎక్కడో ఒక ప్రమాదం అనేది జరుగుతుంది. అలా అని రైలే ఎక్కకుండా ఉంటామా?
బస్సు ప్రమాదం జరుగుతుంది, అలా అని బస్సే ఎక్కకుండా ఉంటామా? అవి సహజం. అంటే ఎప్పుడు ఏది జరిగేది అనేది మన చేతుల్లో లేదు. మనం ఏ బిజినెస్ చేసినా కూడా మన చేతుల్లో ఉండదు. మనం ఎంత మంచి వాళ్ళమైనా కూడా అది ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ రావచ్చు. వాటిని తట్టుకొని ఎప్పుడైతే మనము నిలబడతామో, ఆత్మవిశ్వాసంతో నిలబడతామో, అప్పుడు మనం జీవితంలో సక్సెస్ సాధిస్తాము. ఇప్పుడు కూడా అంతే, మన యాష్ గారు ఆయన తట్టుకొని అంత ఇది చేస్తుండు. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడకండి. నాకు తెలిసిన జ్ఞానాన్ని మాత్రం మీకు చెప్తున్నాను. మీరు ఎలా అయితే తెలుసుకుంటారో అలా తెలుసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనతోటి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. మన యొక్క పని మనం చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. అంతేకాని మొత్తం దాని మీదనే పెట్టుకొని నాకు అది వస్తేనే నేను ఇదైతా అన్నట్టుగా ఉంటే గాలిలో దీపం పెట్టినట్టుగా ఉంటుంది. ఎప్పుడైనా బాగా గుర్తు పెట్టుకోండి. కాబట్టి మనము మన యొక్క పనులు చేసుకుంటూ ఇంకొక దాన్ని మనం చూడాలి. నేను అదే చెప్తుంటాను నా వీడియోస్లల్లా, ప్రతిసారి ఒక మాట చెప్తాను. మన జీవితమే ఒక కోతి కొమ్మచ్చి. అంటే మనం ఒక కొమ్మను పట్టుకొని వేలాడినప్పుడు ఇంకో కొమ్మ పట్టు దొరికినప్పుడు మాత్రమే ఈ యొక్క కొమ్మను వదలాలి, లేదంటే కింద పడిపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మీ మీ పనులు చేసుకుంటూ ఇంకొకటి మనకు ఇది మంచి ఆధారంగా ఉంది, మనము సక్సెస్ సాధించాము, మనము ఇందులో బాగుంటాము అన్నప్పుడు ఆ కొమ్మను ఆదాన్ని వీడాలి. అంతేకాని మనకు ఏది సరి అయిన విధంగా దొరకనప్పుడు మనం వదిలామనుకోండి, అప్పుడు జీవితం అనేది ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక సహనంగా, ఓపిక, సహనం ఇవి జీవితాంతం ఉండాల్సిందే. ఏదో కొంత టైం కాదు, మన జీవితం మొత్తము ఉండాల్సిందే. ఎందుకనంటే గెలుపు అనేది కూడా అంతే. నీవు జీవితంలో గెలవాలి అనంటే ఇప్పుడు 1 కోటి రూపాయలు వస్తే గెలిచినట్ట? కోట్ల కొద్దీ ఆస్తులు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు జీవితంలో గెలిచినలా ఒక్కసారి వాళ్ళని అడగండి, చెప్తారు.
తుది శ్వాస వరకు మనం పోరాడుతూనే ఉండాలి. అదే జీవితం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి ఇబ్బంది పడకుండా, ఆగిపోకుండా సాగిపోండి. మీరు మీ యొక్క పనులల్లో సాగిపోతూ విజయాన్ని తీసుకోండి. అంతేకాని మనము ఏదో అయింది, ఏదో అవుతుంది అని ఎటువంటి ఇబ్బంది పడకండి. ప్రతి ఒక్కరూ మన ఓఈఎస్లో మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని ప్రతి అప్డేట్ తీసుకోండి ఫ్రెండ్స్. అంతకంటే ఇంకా వేరే ఏమీ లేదు. 100% అయితే మనము చాలా మంచి వేలోనే ఉన్నాము అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అతను వదిలిపెట్టాలి అని అనుకుంటే ఇవన్నీ కట్టాల్సిన అవసరం లేదు. లీగల్గా ఇవన్నీ కట్టాల్సిన అవసరం లేదు. అతను చేతులు ఎత్తితే మనం చేసేది లేదు. కాబట్టి అది మన బిజినెస్ అన్నట్టుగానే మనం ఇచ్చేసాం. ప్రతి ఒక్కరం మన బిజినెస్ అన్నట్టుగానే ఇచ్చేసాం. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. భగవంతుడు మంచి ఆశయం ఉంటే భగవంతుడు ఖచ్చితంగా మనకు తోడు ఉంటాడు. కాబట్టి మనము పనిచేసే పనిని దైవంగా ఎప్పుడైతే భావిస్తామో అప్పుడు మనకు అన్ని విధాలుగా మనకు భగవంతుడు సహకరిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు పని చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ తీసుకుంటూ ముందుకు వెళ్ళండి తప్ప ఏది చెయ్యకుండా ఎవరో ఏదో చెప్పేది మనం విని ఇబ్బంది పడకండి. ప్రతి ఒక్కరికి మీకు ఓఈఎస్లోనే ప్రతిదీ ఉంది. అది మీరు ఒకటికి రెండు సార్లు చూడండి, ఆ వీడియో చూడండి. అంత పబ్లిక్గా వచ్చి చెప్పాడు. అటువంటప్పుడు మనకు ప్రాబ్లం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ముందు అప్డేట్స్ తీసుకోండి. ఏమేం చేయాలో మనకు మన ఓఈఎస్లోనే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓఈఎస్ను ఫాలో కండి friends. Thank you, thank you very much. మరొకసారి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మనకు ఇంత మంచి కమ్యూనిటీని ఇచ్చినటువంటి యాష్ ముఫారే గారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భగవంతుడు అన్ని విధాలుగా అందరికీ మంచి చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you friends.